ఫ్రెండ్స్, ఈరోజు మెంతుకూర పప్పు చేస్తున్నానండి. నా స్టైల్లో ఎలా ఉండిద్దో చూపిస్తాను చూడండి. గిద్ద పప్పు ఇదిగో ఇలా కడిగి బాగా కడిగి నానపెట్టుకోవాలండి ఒక అరగంట ముందు. రెండు కట్టలు, ఇదిగో ఈ సైజ్ కట్టలు రెండు, ఇదిగో ఈ సైజ్ అండి, సైజ్ కట్టలు రెండు మెంతుకూర తీసుకున్నాను. ఈ సైజ్ టమాటాలు మూడు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు. ఇదిగోండి ఐదు పచ్చిమిరపకాయలు. వీటిని కర శుభ్రంగా కడగాలి. కడిగి కట్ చేసుకోవాలన్నమాట. అవి కట్ చేసుకునేటప్పుడు ఈ పప్పు హాఫ్ అన్ అవర్ నానింది కాబట్టి మనం పొయ్యి ముట్టిస్తే ఇది ఉడుకుతూ ఉండిద్ది. అవి చూసారా, ఫ్లేమ్ ఆ ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. నేను మీకు ఫ్లేమ్ ఎందుకు చూపిస్తున్నానంటే ఆ ఫ్లేమ్లో ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతుంది, కానీ అడుగు మాడుతుంది. మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా ఉడుకుతుంది, ప్లస్ అడుగంటుకోదు. మీరు తెల్ల పాత్రల్లో వాడొద్దన్నారండి, మళ్ళీ మీరు ఎందుకు వాడుతున్నారంటే మనం స్టీల్ వాటిల్లో పప్పు కానీ రైస్ కానీ పెట్టినట్టయితే అప్పుడు ఏం ఏం జరుగుతుందంటే అడుగు మాడిపోతుంది, మనకి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. మాడిపోయిన పప్పు తినటానికి స్మెల్ వస్తుంది, ప్లస్ అది తోమడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి వీటిలో వండుకొని మనం స్టీల్ వాటిలో షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం కూరగాయలు కడిగి.
ఇంత సన్నగా కట్ చేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి మనకి. లావుగా కట్ చేస్తే ఏంటంటే మనకి మగ్గటానికి లేట్ అవుతుంది, ప్లస్ అవి ముక్కలు ముక్కలుగా ఉంటే బాగోదు. కాబట్టి ఇంత త్వరగా అయితే మనం బాగా మెత్తగా అయిన పని కూడా ఉండదండి. ఇది ఇలా సన్నగా కట్ చేస్తే బాగుండిద్ది అన్నమాట. మీకు నచ్చితే మీరు లావుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇలానే అన్ని టమ్ మూడు టమాటాలకి ఇదిగో ఇలా సెంటర్లో ఇలా తీయాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇది ఇలా. నా వీడియోస్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మెంతికూర కట్ చేద్దాం. సైడ్స్ ఇవి ఉన్నాయి కదండి, వీటిని ఇదిగో చూడండి ఇవి ఉన్నాయి కదా, వీటిని కట్ చేసి పడేయాలన్నమాట. కాళ్ళు వెనకాల వద్దు.
అలా కట్ చేశాక వీటికి దారం ఉండిద్ది, ఈ దారం అనేది తీసేయాలి. ఇప్పుడు వీటిని బాగా సన్నగా కట్ చేసుకోవాలి. నేను అడుగున వాటర్ పెట్టానండి. మనం కట్ చేయగానే డైరెక్ట్ వాటర్లోకి వెళ్ళిపోతుంది. మనం కడగటానికి ఇంకా ఈజీగా ఉండిద్ది. ప్లేట్లో కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ప్లేట్లో కట్ చేసి మళ్ళీ దీంట్లో షిఫ్ట్ చేసుకొని ఎంత రిస్క్ ఎందుకని చెప్పి నేను డైరెక్ట్గా వాటర్ పెట్టేసాను అడుగున. ఇప్పుడు మనం కట్ చేయని వెంటనే వాటర్లోకి వెళ్ళిపోతుంది చూడండి నీట్గా. మనం ఆ కట్ట కూడా కోసుకునేటప్పుడు ఇంకా నీట్గా వే ఇది వాష్ అవుతుంటుంది. అంతలోకి నాన్ నానిద్ది, మట్టి ఏదన్నా ఉంటే త్వరగా వెళ్ళిపోద్ది. ఇలా పీసులు వస్తే తీసేసుకోండి. ఇంకొక కట్ట కూడా. మెంతుకూర పప్పు అనేది ఆకుకూర ఎక్కువగా ఉంటేనే బాగుండిద్దండి. అందుకని చెప్పి కొంతమంది ఒక కట్టతో కూడా చేసుకుంటారు. ఒక కట్టతో చేసుకుంటే ఏంటంటే ఆ ఆకు తక్కువ పప్పు ఎక్కువగా ఉండిద్ది. మనం ఆకుకూర తినేది ఎందుకంటే పోషకాల కోసం కాబట్టి మనం ఆకు తక్కువ ఆకు ఎక్కువ పప్పు తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. కాబట్టి నేనైతే ఇలా చేసుకుంటాను, ఆకు ఎక్కువ పప్పు తక్కువ. మీకు నచ్చితే ఆకు తక్కువ పప్పు ఎక్కువగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఆ కూర ఎప్పుడన్నా ఒకసారి తింటుంటారు, రోజు తినరు. రోజు చేస్తే ఇంట్లో ఎవరు తినరండి. మీ ఇంట్లో తింటారేమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే రోజు తినరు, ఏదో రెండు మూడు రోజులకు ఒకసారి లేకపోతే వారానికి ఒకసారి అంటే ఇష్టంగా తింటారు. చూసారా, ఇదిగో ఇలా కట్ చేసుకోవాలన్నమాట సన్నగా. చూసారా ఎంత చక్కగా కట్ చేసాము, నీట్గా సన్నగా. ఇప్పుడు వాటిని కడగాలి నీట్గా. చూసారా, ఇలా వాటర్ పెట్టి కట్ చేసుకుంటే ఏంటంటే వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు వీటిని నీట్గా కడగాలి. చూసారా ఎంత మట్టి వస్తుంది. ఇప్పుడు ఈ పార పోసి ఇంకొక ఫ్రెష్ వాటర్లో మళ్ళీ కడగాలి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడగాలండి, ఎందుకంటే వీటికి బాగా మట్టి ఇసుక ఉండిద్ది కాబట్టి.
అది మనం కట్ చేసి పెట్టుకున్న కడిగి పెట్టుకున్న మెంతికూర మొత్తం వేసేయాలన్నమాట. ఇప్పుడు ఆ మెంతికూర వేసాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఉన్నాయి కదా, అవి వేసేద్దాం. మెంతికూర పప్పు అండి అసలు ఎంత బాగుండిద్దో, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
పచ్చిమిరకాయలు అయితే నేను ఇప్పుడు వేయనండి, తాలింపులో వేస్తాను. ఎందుకంటే ఇప్పుడు వేస్తే మెత్తగా ఉడికిపోతే టేస్ట్ బాగుండిద్ది. కాకపోతే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో పచ్చిమిరకాయలు ఇలా కలిపి వేయకూడదండి. తాలింపులో వేస్తే ఏంటంటే పప్పు తీసినాక వాళ్ళకి తాలింపు సపరేట్గా వేసుకోవచ్చు. అదే దీంట్లో వేసామనుకోండి మనం కడుపు నిండా తింటాం కానీ పిల్లలు తినలేరు. అందుకని చెప్పి మనం తాలింపులో వేసేస్తే ఈ పప్పు కూడా ఆరోగ్యకరమైన పప్పు, వాళ్ళు కూడా తినగలుగుతారనమాట. లేకపోతే ఈ పప్పు వాళ్ళు తినలేరు, మంట పుట్టిద్ది కాబట్టి. మనం నెయ్యి వేసినా కొంచెం లైట్గా అక్కడక్కడ మంట తగులుతూ ఉంటుంది. పచ్చిమిరకాయలు తొక్కులు అవన్నీ వాళ్ళు వేరేసుకోలేరు, వాళ్ళకి మంట పుట్టి తినటం అనేది మానేస్తారు. కాబట్టి మనం ఎప్పుడైనా పప్పు చేసేటప్పుడు పిల్లలకి తీయాలి అనుకుంటే వీటిలో పచ్చిమిరకాయలు కానీ కారం కానీ వేయకూడదు. పప్పు అంతా ఉడికాక లాస్ట్లో వేస్తే టేస్ట్ టేస్ట్ పిల్లలకి తీయటానికి మనకు ఈజీగా ఉండిద్ది. ఇప్పుడు దీంట్లో ఏం వేయాలంటే చింతపండు, పసుపు వేయాలి.
మీరు చూస్తున్నారు చిటికెడు పసుపు. పసుపు వేసాక చింతపండు బాగా రెమ్మలు వలవాలి. మీరు చూసారా నిమ్మపండు అంతా చింతపండు ఇది ఇలా విడివిడిగా అన్ని పాయలు పాయలు తీసి ఇదిగో వెలి వెలి ఇలా ఉండలాగేస్తే ఉడకదండి సెంటర్లో. అలా విడివిడిగా చేసి వేసి కలదిప్పాలి. గంట తీసుకొని ఇలా ఒకసారి కలదిప్పాలి. ఉప్పు అనేది వేయకూడదండి. ఉప్పు అనేది వేస్తే మనం ఎంతసేపు ఉన్నా ఉడకదు పప్పు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు అన్నీ ఉడికిపోతాయి. దీంట్లో వెల్లుల్లి రెమ్మలు నాలుగైదు ఒలిసి పొట్టు ఒలిసి వేద్దాం. పొట్టు ఒలుద్దాం. పొట్టు అనేది తీసుకున్నా అండి, చూడండి. పొట్టు అనేది ఇది ఇలా తీసుకొని పది పన్నెండు రెమ్మలు వెల్లుల్లిపాయలు వేయాలి. కొద్దిగా జీలకర్ర, ఒక గుప్పెడు బాగా ఫ్రెష్గా కరివేపాకు ఒక గుప్పెడు వేయాలి. కలుపుకోవాలి. ఇవన్నీ వేస్తే ఉడికేటప్పుడు ఫ్లేవర్ అనేది పప్పుకు పడుతుంది. చాలా అంటే చాలా బాగుండిద్దండి. అందుకని అవన్నీ వేసాము. మళ్ళీ తాలింపులో కూడా వేస్తామన్నమాట. ఇలా కొద్దిగా కొత్తిమీర తీసుకోవాలి, కట్ చేయాలి.
కాళ్ళు కట్ చేసుకున్నాం ముందు అన్నీ సమానంగా పెట్టుకొని ఇలా కాళ్ళు కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా మీకు అర్థం కావటం కోసం నేను స్లోగా చేస్తున్నానండి వీడియో, ఎక్కడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే ఏంటంటే మీకు ఏమేమి ఏ టైమ్స్లో వేసానో అర్థం కాదనమాట.
ఇలా కొద్దిగా కొత్తిమీర తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కడగాలండి నీట్గా, లేకపోతే ఇసుక ఇసుక తగిలిద్ది. శుభ్రంగా కడిగి ఏ అయినా ముందు కడుక్కోవాలండి మార్కెట్ నుంచి తేగానే, లేకపోతే ఇసుక ఇసుకగా ఉంటాయి. నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి అలాగా. ఇప్పుడు ఇదిగో ఎంత పుదీనా తీసుకోవాలి. ఎంత పుదీనా తీసుకొని దీన్ని కూడా నీట్గా శుభ్రంగా కడుక్కొని ఆకులన్నీ ఒలిసేసుకున్నాం. ఇలా పుదీనా ఆకులన్నీ కట్ శుభ్రంగా కడిగి ఇలా ఒలిచాక వీటిని కట్ చేసుకున్నాం సన్నగా. ఆకులు ఆకులు కూడా వేసుకోవచ్చండి. ఆకులు వేస్తే పిల్లలు వేరు పెడతారు. ఇలా కొద్దిగా సన్నగా కట్ చేస్తే ఒకటి కాకుండా ఇంకోటైనా మన కడుపులోకి పోయే అవకాశం ఉంటుంది అన్నమాట. ఎందుకంటే పూర్తిగా వేరరు కదా. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసేసాం కాబట్టి ఇప్పుడు మూత తీసి ఒకసారి మూత తీసి పప్పు ఎంత మటుకు ఉడికిందో చూసేద్దాం. చూసారా, సగం అయితే ఉడికింది, ఇంకా ఉడకాలి. వీటి పక్కకు తీసి చూపిస్తున్నాను చూడండి, ఆకు ఉడికింది, ఇంకా ఉడకాలి. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కొద్ది కొద్దిగా వేద్దాం, మొత్తం కాదు కొద్దిగా. చూసారా, ఇలా వేసేసాం. ఇప్పుడు మనం మధ్యలో ఎందుకు వేసామంటే ఈ ఫ్లేవర్ అనేది పప్పుకు పట్టడం కోసం మనం ముందుగా వేసామన్నమాట. ఇంకా ఉడకాలి పప్పు. ఉప్పు అనేది ఎట్టి పరిస్థితిలో వేయకూడదండి, ఆపినాక మాత్రమే వేయాలి ఉప్పు. ఉప్పు వేస్తే ఏంటంటే ఉడకదు కాబట్టి అయిపో పప్పు ఆపేసాక వేయాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా మనం ఈ కొత్తిమీర పుదీనా వేసాం కాబట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. మిగిలిన ఆకు ఉడికిపోతుంది.
మనం తాలింపు కోసం ఒక ఉల్లిపాయ కోసేద్దాం. ఈ సైజు ఉండాలి ఉల్లిపాయ. ఉల్లిపాయని కట్ చేద్దాం. ఇక్కడ ఇది అనేది తీసేసుకోవాలండి. ఎప్పుడైనా ఉల్లిపాయ కట్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఇది మటుకు తినకూడదు మనం. రెండింటికి ఆనియన్స్కి చూడండి, ఇక్కడ ఇది ఇలా తీసేసుకోవాలన్నమాట. చూసారా? ఇప్పుడు ఆనియన్ కట్ చేసుకున్నాను. నేనైతే సన్నగా కట్ చేస్తున్నానండి తాలింపు కోసం. సన్నగా కట్ చేస్తున్నాను, నిలువుగా కాదు.
నిలువుగా అయినా కట్ చేసుకోవచ్చు, కానీ నాకు సన్నగా ఉంటేనే ఇష్టం కాబట్టి నేను ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను. చూసారా, సన్నగా కట్ చేసుకున్నాను. మనం దోశల్లోకి ఎలా కట్ చేస్తానో అలా కట్ చేస్తున్నాను అన్నమాట. నేను నిలువుగా అయినా కట్ చేసుకోవచ్చు, నిలువుగా ఉంటే నాకు నచ్చదు, మీ ఇష్టం, మీరైతే నిలువుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే అసలు తినేటప్పుడు సన్న సన్నగా బాగా తగులుతాయి కాబట్టి నేను ఇలా చిన్నవి కట్ చేస్తున్నాను. నిలువుగా అయితే బాగోవు. ఇలా సన్నగా ఒక ఉల్లిపాయ కట్ చేశాను. ఇప్పుడు మనం ముందుగా పచ్చిమిరకాయలు తాలింపులోకి అని చెప్పాను కదండి, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను. ఇలా ముందు ముక్కలు కొద్దిగా కట్ చేసి నిలువుగా కట్ చేయాలి. నేను మొన్న చెప్పాను కదండి, ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. ఇలా నిలువుగా కట్ చేస్తే ఏంటంటే చిన్నపిల్లలు ఎప్పుడైనా కొంచెం తగిలినప్పుడు వాళ్ళు ఏరి పెట్టేస్తుంటారనమాట. అదే మనం సన్న ముక్కలు కనుక కట్ చేసి పెట్టినట్లయితే వాళ్ళు ఇంకా ఏదో ఆకుకూర ఏదో ఒకటి అని చెప్పి చిన్నపిల్లలు కదండి తెలియదు కాబట్టి తినేస్తారు. అలా వేరుకొనడానికి కుదరదు. అప్పుడు మంట పుట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది పోతుంది. మంట పుట్టిద్దని ఒక్కసారి మంట పుట్టినా పిల్లలు అనేది తినరు అనమాట. అదే భయం పడిపోతుంది. కాబట్టి మనం ఇలా నిలువుగా కట్ చేస్తే పచ్చిమిరకాయలు ఉన్నాయంటే వాళ్ళే తీసేసుకుంటారు, లేకపోతే మనమైనా వేరేయటానికి ఈజీగా ఉంటుంది. ప్లస్ చూడటానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అదే సన్న సన్నవి అనుకోండి వేరడానికి కూడా కష్టంగా ఉంటుంది, మనకి టైం కూడా ఎక్కువసేపు పడుతుంది కట్ చేయడానికి. అదే ఇలా అనుకోండి ఫోర్ పీసెస్ చేస్తే సరిపోతుంది. ఇలా పచ్చిమిరకాయను ఇలా కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మనం కట్ చేసే అనేది అయిపోయినాయి. ఇప్పుడు ఏమేమి కట్ చేసాం మనం తాలింపులో కంటే ఆనియన్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు పక్కన పెట్టుకున్నాం. చూడండి, తాలింపుకి ఇవి కావాలి. ఇప్పుడు అది అనేది ఉడికిపోయింది కాబట్టి ఒక గంట కొరింకారం పచ్చడి వేయాలి. కొరింకారం పచ్చడి అంటే పండుమిరపకాయ పచ్చడి అనమాట. వేసి కలపాలి. కారం కూడా వేసుకోవచ్చండి. మా హస్బెండ్ వచ్చేసి పచ్చడి ఏమన్నారు, చాలా అంటే చాలా బాగుండిద్దండి పచ్చడి. అసలు దీంట్లో ఇంకా సాల్ట్ కూడా అవసరం లేదు. మీకు సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి. కారం అయినా వేసుకోవచ్చు. కారం వేస్తే కంపల్సరీ ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పండుమిరపకాయ పచ్చడి కొరింకారం మొత్తం కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి.
చూసారా, పప్పు చాలా బాగా ఉడికిపోయింది. నేను అనేది ఎర్ర ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి. అవి ఇంకా ఫాస్ట్గా ఉడుకుతాయి. అదే మనం ఇప్పుడు ఇంతసేపు పట్టింది కదండి ఎర్ర కందిపప్పు, అదే పచ్చ కందిపప్పు అయితే ఇంకా లేటుగా ఉడుకుతుంది అనమాట. కుక్కర్లో అయితే ఒక త్రీ విజిల్స్ వచ్చేసరికి బాగా మెత్తగా పేస్ట్ అయినట్టు అయిపోద్ది, అసలు ఎనిపే పని కూడా ఉండదు. రెండు విజిల్స్ కానీ మూడు విజిల్స్ కానీ అయితే అసలు బాగా మెత్తగా ఉడికిపోతుంది. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో అదనమాట. ఇప్పుడు ఈ పచ్చడి వేసాం, పిల్లలకి మంట పుట్టదా అండి అని మీకు డౌట్ రావచ్చు. ఇది పాత పచ్చడి అండి, అసలు మంట అనేది అస్సలు ఉండదు, అందుకే కొద్దిగా వేసాను అనమాట పచ్చడి. ఇత్తడి కళాయిలో తాలింపు వేసుకుందాం అండి. టేస్ట్ అనేది అసలు చాలా బాగుండిద్ది. త్రీ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాము. ఆయిల్ హీట్ ఎక్కాక ఆయిల్ అనేది హీట్ ఎక్కుతుంది. ఇత్తడి కళాయిలో ఇత్తడి కళాయిలో అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుండిద్ది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇదిగో నాలుగు ప ఎండుమిరపకాయలు ఇలా ముక్కు తుంచి వేసుకోవాలి. ఆయిల్ అనేది కాగింది కాబట్టి చిటపట చిటపట అంటున్నాయి అన్నమాట. ఇలా వేగేటప్పుడు పోపు దినుసులు అవి కొద్దిగా వేగేటప్పుడు కరివేపాకు, ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి కలుపుతాం. తాలింపు వేసేటప్పుడు ఎప్పుడైనా సరే సిమ్లో ఉండాలండి ఫ్లేమ్, హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతాయి. ఇవి వేగుతుండగానే ఆనియన్స్, ఇత్తడి గిన్నెలు చాలా ఆరోగ్యకరం అండి. చూసారా, ఆనియన్స్ అనేది వేసాము, కలుపుకోవాలి, వేగాలి. తాలింపులోనే మిగిలిన పుదీనా కొత్తిమీర వేసానండి. ఒకసారి కలిపి ఇప్పుడు ఈ తాలింపు అంతా పప్పులో వేసేద్దాం. ఇది చూసారా, తాలింపు అంతా వేసాం కదా, ఒకసారి జస్ట్ అలా కలుపుకోవాలి. ఉప్పు అనేది సరిపోకపోతే ఉప్పు కలుపుకోవాలి. నాకైతే ఉప్పు చాలలేదండి, నేను కొద్దిగా వేసి కలుపుకున్నాను. మీరు టేస్ట్ చూసి ఉప్పు సరిపోతే అవసరం లేదు, ఉప్పు చాలకపోతే కొద్దిగా కలుపుకోండి. ఎంతో రుచికరమైన మెంతుకూర పప్పు రెడీ. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, ఆ గిన్నెలో నుంచి స్టీల్ గిన్నెలోకి అనేది నేను షిఫ్ట్ చేసుకున్నాను. అసలు తెల్లవాటిలో వండుకోకూడదు కాబట్టి మనకి మాడిపోద్ది అని చెప్పి నేను వాటిలో వండి వెంటనే షిఫ్ట్ చేస్తాను అనమాట స్టీల్ వాటిలోకి. ఎంతో రుచికరమైన పప్పు రెడీ అండి. మెంతుకూర పప్పు, మెంతుకూర కొరింకారం పప్పు అండి. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా కుదిరిద్ది. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు ఇంకొక వెరైటీతో మళ్ళీ వస్తాను.